మెదక్ జిల్లా చేగుంట మండలం పులిమామిడి గ్రామంలో నూతనంగా ఎన్నికైన పంచాయతీ పాలకవర్గం కొలువుదీరింది. సోమవారం రాజ్యాంగబద్ధంగా special officer Rasheed, panchayat secretary Sabitha, GPO Pochaiah, Indiramma ఇండ్ల ఏగీ ఆధ్వర్యంలో ఎన్నికైన సర్పంచ్ రావిపల్లి శ్రీనివాస్ రెడ్డి, ఉప సర్పంచ్ మద్దూరి రాజు, వార్డు సభ్యులు మంగలి లక్ష్మణ్, అబ్రమైన యశోదే, గొర్రె శ్రీహరి, గొర్రె ఎల్లవ్వ, బండ్లవేణు, తోయటి రాధాకృష్ణ, కొమ్ము కవితతో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార అనంతరం నూతన పాలకవర్గాన్ని శాలువాలతో ఘనంగా సత్కరించిన మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, మాజీ వార్డు సభ్యులు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్, మాజీ వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ రావిపల్లి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మహిళలు, యువత, గ్రామ ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సర్పంచ్ గారు వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాను. అంటే ప్రమాణ స్వీకారం ఉంటుంది సార్, వాళ్ళు ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన నేను రావిపల్లి శ్రీనివాసరెడ్డి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని మీ పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సర్పంచమైన ఉప సర్పంచమైన అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదను. భగవంతుని పేరున నిష్ఠతో.
గ్రామ పంచాయతీ సర్పంచులైన సభ్యులైన పంచాయతీ వార్డు సభ్యునైన మంగలి లక్ష్మణ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇక్కడికి చేర్ల కాడికి రండి.
అలా ఆడికెళ్ళి చప్పుడు పెడితే అయిపోతుంది.
అభ్రమైన
యశోద.
అను నేను శాసనం ద్వారా ఏర్పరచిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉంటాను. నేను ప్రమాణం చేయబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదను భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ సభ్యుడినైన నేను బండ్ల వేణు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరు సత్యనిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
ఎక్కడున్నా వేదికను అందించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. గ్రామ పంచాయతీ అయిన సభ్యునైన తోయటి రాధాకృష్ణను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించుతున్న విధి నమ్మకంగా నిర్వహించి భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన
సభ్యురాలైన
సభ్యురాలైన.
సభ్యురాలైన కొమ్ము కవిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో.
కొమ్ము కవిత అను నేను శాసనం ద్వారా ఏర్పరచిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదను. భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. మరియు నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ గారు మరియు వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం పూర్తి చేసినారు కాబట్టి ఎవరైనా సన్మానం చేసే వాళ్ళు ఉంటే సన్మాన కార్యక్రమానికి ఇచ్చేయాలని ఎందుకంటే గత
కోరుతున్నాం.
ఇద్దరు సర్పంచ్ కాంపిటీషన్.
శ్రీ రావిపల్లి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్గా విజయం సాధించిన ప్రమాణ స్వీకారం చేసిన మద్దూరు రాజు గారికి, వార్డు సభ్యులు మంగళ లక్ష్మణ్ గారు, అబ్రమైన యశోద గారు, గొర్రె శ్రీహరి గారు, గొర్రె ఎల్లవ గారు, బండ్ల వేణు గారు, పేటి రాధాకృష్ణ గారు, కొమ్ము కవిత గారు, మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక విజయం సాధించి ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మరి ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం.
సర్పంచ్ గారు గ్రామం గురించి సార్ వాళ్ళు మాట్లాడతారని కోరుకుంటున్నాం.
పులిమామిడి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ సభకు విచ్చేసిన వారందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా నా తోటి మిత్రబృందమైన ఉప సర్పంచ్ రాజు మరియు వార్డు మెంబర్లు మంగళ లక్ష్మణు, తర్వాత లక్ష్మణు, అబ్రమైన యశోద, గొర్రె శ్రీహరి, గొర్రె ఎల్లవ్వ, వేణు, తోయటి రాధాకృష్ణ, కొమ్ము కవిత, వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు మనం ఈ పదవి నేను రావడానికి, ఈ మనం వారం 10 సర్పంచ్ పదవి నాకు రావడానికి నా ఒక్కదే కష్టం కాదు, మీ అందరూ నాకు ఎంతో సాయం చేసిర్రు. ఇది మనం స్కూల్ బిల్డింగ్లో, స్కూల్ కాంప్లెక్స్లో మనం వాడుకుంటున్నాం.
అది కషీర్ కాడ పెట్టుకుందాం మనం.
ఇప్పుడు నేను మొన్ననే గౌరవనీయుల చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఇన్ఛార్జ్ కాంగ్రెస్, అది ఆయన తడిపోతే వెంటనే మంత్రితో మాట్లాడిపించిండు. అది ఏంది, గ్రామ పంచాయతీ భవనానికి 16 జనవరి 16 నాడు 17 నాడు ఇనాగ్రేషన్ చేపిస్తున్నా. మొదటి పని నాది. నా జీవిత ఆశయం ఏంటంటే గ్రామ పంచాయతీ కట్టాలి, కొత్త గ్రామ పంచాయతీలో నేను కూర్చోవాలి, మా బాడీ మొత్తం కూర్చోవాలన్న ఆలోచన తప్ప నాకు ఇంకోటి లేదు. ఫస్ట్ ఆ పనిని స్టార్ట్ చేపిస్తున్నా ఈ 15 రోజులు 20 రోజులలో. ఇక పేమెంట్స్ ఏం చేసి అది ఎట్లయినా సరే కానీ మనమైతే ఆ జిద్దుతోని ముంగటికి వెళ్తున్నా. మీ అందరికి సంతోషమే కదా ఆ విషయం.